మంత్రి అంటే నాలుగు గోడల మధ్య ఉండి ప్రజలను పాలించడం, అధికారులను పర్యవేక్షించడం. కానీ ఇది నా స్టైల్ కాదు. ఇక నుండి సిస్టమ్ మారుస్తున్నా. ఒక పూట ప్రజా దర్బార్లో, ఇంకో పూట జనాల్లో ఉంటా. ఇక ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు నేరుగా ప్రజల మధ్య తిరుగుతా. ప్రభుత్వం మారిన తర్వాత బదిలీల ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుంది. అలా కాదని తమకు నచ్చిన చోటుకు వెళ్లాలన్న కోరికతో ఎవరైనా తాయిలాలు ఇస్తే తీసుకున్న వారిని ఏమీ అనను, ఇచ్చిన వారికి తాము అనుకోనంత దూరంలో వేయిస్తా అంటూ శ్రీకాకుళం జిల్లా TEKKALIలో ANNA CANTEENను ప్రారంభించేందుకు వచ్చిన వ్యవసాయ శాఖ మంత్రి ATCHEMNAIUDU స్పష్టం చేశారు. పేదవాడి ఆకలిని తీర్చేందుకు అన్ని ప్రాంతాలలో ANNA CANTEENలను తీసుకువస్తున్నామని, ప్రస్తుతానికి తాత్కాలిక ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన రానున్న రోజుల్లో పర్మనెంట్ భవనాలను ఏర్పాటు చేసి పేదవారి అభ్యున్నతకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అనంతరం ఆర్టీసీ కొనుగోలు చేసిన మూడు కొత్త బస్సులను ప్రారంభించారు మంత్రి.
ఈరోజు యాభై అరవై రోజుల్లో నిత్యం ప్రజలతో ఉంటున్నాం. సిస్టమ్ మార్చాను. ఒక పూటంతా పబ్లిక్ కలవడం, ఒక పూటంతా జనాల్లోకి వెళ్ళడం. ఎందుకు అని చేస్తున్నానంటే ఏదో రూములో కూర్చొని ఎవరో పది మందో ఇరవై మందో నా దగ్గరికి వచ్చి చెప్పిన విషయాలు కాకుండా బాధ్యత గల పౌరుడిగా, బాధ్యత కలిగినటువంటి శాసనసభ్యుడిగా నేనే గ్రామాల్లోకి వెళ్ళి, నేనే వీధుల్లోకి వెళ్ళి ఒకసారి పర్యటన చేస్తే ప్రజలు కష్టాలు తెలుస్తాయని, సమస్యలు నేరుగా తెలుసుకుని పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నేను ఎప్పుడు జిల్లాకు వచ్చినా ఒక పూట ప్రజల ప్రజలకు కలుస్తాను, ఒక పూట గ్రామాల్లోకి వెళ్ళి సమస్యలన్నీ పరిష్కరించడానికి నేను మార్గం చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా చేయవలసినవి ఉన్నాయి, చాలా కార్యక్రమాలు మనకి ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో చేసే కార్యక్రమం చేస్తాను. మొన్ననే TEKKALIలో రెండు మూడు వీధులు తిరిగాను, బాధ ఆవేదన కలుగుతుంది. సంత బొమ్మల్లో ఒక నాలుగైదు వీధులు తిరిగాను. అక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎలా బతుకుతున్నారు అని బాధ ఆవేదన కలుగుతుంది. నేను ఒకటే మాటిస్తున్నాను, మీకు చాలాసార్లు చెప్పాను, ప్రజలు మెచ్చే నాయకుడిగా ఒక ఎమ్మెల్యే అంటే ఇలాగుండాలి, ఒక ప్రజా నాయకుడు అంటే ఇలాగుండాలి. ఆ రకంగా నేను కార్యక్రమాలు చేసి అన్ని విధాల సహాయపడతానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఆఫీసర్లు బదిలీలు కూడా ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యుడిగా ప్రతి ఒక్క అధికారికి ఈ సందర్భంగా కోరుతున్నాను, జెన్యున్గా ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఎవరైనా సరే చిన్న అటెండర్ నుంచి పెద్దవారి వరకు ట్రాన్స్ఫర్ల గురించి ఒక్క పైసా ఎవరికైనా సరే ఇచ్చినట్టుగా నాకు తెలిస్తే, ఎవరైనా తీసుకున్నట్టుగా తెలిస్తే తీసుకున్న వ్యక్తి ముఖం చూడను. ఇచ్చిన వాడికి జెన్యున్గా జరిగిన ట్రాన్స్ఫర్ కూడా జరగకుండా చేస్తాను. ఎందుకంటే ఇది చెప్పవలసిన అవసరం ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అవసరం ఉంటే పది మందికి అడుక్కొని కార్యక్రమాలు చేస్తాను తప్ప ఎక్కడ అవినీతి అనే మాట లేకుండా, ఎక్కడ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మనస వాచ కర్మన పాలన చేయాలని ఒక అంకిత భావంతో పనిచేస్తున్నా. జిల్లా అధికారులందరికీ జిల్లా మంత్రిగా మాటిస్తున్నాను, జెన్యూన్గా న్యాయబద్ధంగా ట్రాన్స్ఫర్స్ అన్ని చేస్తాం. ఎవరు కూడా మీరు డబ్బులు ఇవ్వడం, ఎవరో మంత్రి పేరు చెప్తారు, లేకపోతే ఎమ్మెల్యే పేరు చెప్తారు, ఎమ్మెల్యే గారితోనూ మంత్రి గారితో చెప్పి నీకు ఫలానా దగ్గర ఏం చేస్తామని ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టు కానీ తీసుకున్నట్టు కానీ తెలిస్తే వారికి తప్పనిసరిగా పనిష్మెంట్గా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కోరుతున్నాను, నన్ను సహకరించండి. మీ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేస్తాను. మీ